టాలీవుడ్ లో ఈ వీక్ కిక్కిచ్చే సినిమాల సందడి పెరగబోతోంది. Natural star Nani movie Shyam Singha Roy ఈ వారమే థియేటర్స్ మీద దండెత్తబోతోంది. అదే టైంకి దాడికి రెడీ అన్న రణ్వీర్ సింగ్ అండ్ టీం వల్ల శ్యామ్ సింగ్ రాయ్ టీంలో టెన్షన్ పెరిగింది. మొత్తానికి ఈ వారం థియేటర్స్ లో వార్ వన్ సైడ్ కాదంటున్నారు.
టాలీవుడ్ నుంచి ఈ వారం Shyam Singha Roy మూవీ, బాలీవుడ్ నుంచి 83 ఫిలిం థియేటర్స్ లో సందడి చేయబోతున్నాయి. ఈ వీక్ బాక్స్ ఆఫీస్ లో తెలుగు సినిమాకు గట్టి పోటీ మాత్రం కన్ఫర్మ్ అయింది. నాని కెరీర్ లోనే 55 కోట్లకు పైనే బడ్జెట్ తో భారీగా తెరకెక్కించిన మూవీ Shyam Singha Roy ఈ నెల 24న వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతోంది. సాయి పల్లవి, కృతి శెట్టి, మడోన్నా సెబాస్టియన్ తో కలిసి రెండు పాత్రల్లో ప్రయోగం చేశాడు నేచురల్ స్టార్ నాని. విడుదల తేదీ మారుతూ వస్తూ చివరికి క్రిస్మస్ స్పెషల్ గా ఈ మూవీని రిలీజ్ చేస్తోంది ఫిలిం టీమ్. ఈ వారం థియేటర్స్ లో టాలీవుడ్ నుంచి Shyam Singha Roy సందడి షురూ కాబోతోంది. అదే సమయంలో బాలీవుడ్ మూవీ 83 దాడికి సిద్ధమవుతోంది. రణ్వీర్ సింగ్, దీపికా పదుకోన్ కలిసి చేస్తున్న ఈ బాలీవుడ్ బయోపిక్ తెలుగులో కూడా కిక్కివ్వబోతోంది. కపిల్ దేవ్ బయోపిక్ గా తెరకెక్కిన 83 నిజానికి ఇండియా ఫస్ట్ వరల్డ్ కప్ గెలుచుకున్న పరిస్థితుల బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కింది. కపిల్ దేవ్ గా రణ్వీర్ సింగ్ తన లుక్ తో ఆల్రెడీ కిక్కిస్తున్నాడు. ట్రైలర్, సాంగ్స్ కూడా ఓ రేంజ్ లో నెట్లో దుమ్ము దులిపేస్తున్నాయి. కపిల్ దేవ్ వైఫ్ పాత్రలో దీపికా పదుకోన్ కాసేపే కనిపించబోతోంది. ఇక తమిళ యాక్టర్ జీవాతో పాటు సౌత్ నార్త్ ఆర్టిస్టులతో తెరకెక్కిన ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు. ఇండియాకి వరల్డ్ కప్ వచ్చిన నాటి పరిస్థితులే కథగా తెరకెక్కింది కాబట్టి సౌత్ లో కూడా ఈ సినిమా మీద భారీగానే అంచనాలున్నాయి. సో ఆ రకంగా శ్యామ్ సింగరాయ్కి ఈ వారం థియేటర్స్ లో 83 నుంచి గట్టి పోటీనే ఉండేలా ఉంది.